ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు కోరినట్లుగానే నీకోసం ఒక శుభవార్త తెస్తున్నాను. నీలో ఉన్న భయాలన్నిటికీ కూడా సమాధానం ఇస్తాను. ఇప్పుడే ఈ క్షణమే ఇది వినుబిడ్డా. నువ్వు రాసిన డిఎస్సి పరీక్షల్లో ఫలితం ఎలా ఉండబోతుందో చెబుతాను, శ్రద్ధగా విను. అన్నిటికీ నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ కూడా నీ Sai సమాధానం తెలుసుకో అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో మన Sai తండ్రి మాటల్లోనే విందాం ఫ్రెండ్స్. అలానే చాలామంది కూడా డిఎస్సి ఎగ్జామ్స్ అయితే రాస్తున్నారు కదండి. చాలా కాంపిటేటివ్ కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువగా ఉంది. అలా రాసిన వాళ్ళందరూ కూడా ఎంతో టెన్షన్గా ఉన్నారన్నమాట. ఏం జరుగుతుందో, ఏమవుతుందో, రిజల్ట్ ఎలా వస్తుందో అని చెప్పి ప్రతిరోజు కూడా భయపడుతూనే ఉన్నారు. అలానే చాలామంది కూడా రోజు కామెంట్ అయితే చేస్తూనే ఉన్నారన్నమాట. బాబా నేను కోరుకున్న జాబ్ నాకు రావాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఫ్రెండ్స్, మీరు కోరుకున్న మీకు మీరు కోరుకున్న ఉద్యోగం మీ వద్దకు వస్తుందన్నమాట. నిన్న గురు పౌర్ణమి బాబాగారి తరపున బాబాగారి వద్దకు వెళ్ళి మీ తరపున నేను కూడా బాబాగారిని కోరుకున్నాను, మీ కోరికలన్నీ కూడా నెరవేరాలని చెప్పి. ఖచ్చితంగా బాబాగారి పూర్తి ఆశీర్వాదం మీకు కలుగుతుంది. ఏమాత్రం కూడా టెన్షన్ పడద్దు ఫ్రెండ్స్. అలానే ఇప్పుడు మీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ కూడా బాబాగారు సమాధానం ఇస్తాను అని చెప్పి మనకి చెప్పారు అంటే ఇది ఖచ్చితంగా ఇచ్చే తీరుతారన్నమాట. కాబట్టి ఇక మీరు వెనకడుగు వేయకుండా వెంటనే బాబాగారు ఏం చెప్పబోతున్నారో, మన ప్రశ్నలకు ఎలాంటి సమాధానం ఇవ్వబోతున్నారో మన Sai తండ్రి మాటల్లోనే విందాం. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈరోజు నీకోసం ఒక శుభవార్తను తెచ్చాను. చూడు బిడ్డా, నీ మనసులో ఇప్పుడు ఒక బలమైన ప్రశ్న దాగి ఉంది కదా. బాబా, నేను కోరిన వార్త నేను వింటానా బాబా? నేను రాసిన పరీక్షల్లో నేను పాస్ అవుతానా బాబా? విజయం సాధిస్తానా? నా ఎదురు చూపులు ఫలిస్తాయా? నా ఆశలు నెరవేరుతాయా? నా గౌరవం నిలబడుతుందా? నా బాధకి ముగింపు ఎప్పుడు బాబా అని అడుగుతున్నావు కదా తల్లి. అందుకు సమాధానం కూడా చెబుతాను వినమ్మా. నువ్వు కోరుకున్న శుభవార్త నువ్వు వింటావు తల్లి. అలానే నువ్వు డిఎస్సి పరీక్ష కోసం పరీక్ష రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నావు కదా, మంచిగానే ఉండబోతుంది తల్లి. నువ్వు ఆ పరీక్ష కోసం ఎంత కష్టపడ్డావో నేను కళ్ళారా చూశాను. అలానే నీ అప్పులు తీర్చడానికి నువ్వు ఉద్యోగం కోసం వెతుకుతున్నావు కదా, ఇక ఇవన్నీ కూడా తీరబోతున్నాయి తల్లి. ఇవన్నీ తీరడానికి నువ్వు ఎంత కష్టపడుతున్నావో, ఎంతలా బాధపడుతున్నావో చూస్తున్నానమ్మా. డబ్బుల కోసం, జాబ్ కోసం, అలానే వివాహం జరగాలి అని, సంతానం కోసమని నువ్వు ఇలా ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చి అడిగావు. అంతెందుకు, నిన్నే నా వద్దకు వచ్చి ప్రార్థన కూడా పెట్టావు. నువ్వు నన్ను దర్శించుకోవడానికి వచ్చావు కదా, నేను నిన్ను చూశానమ్మా.
ఎందుకంటే తల్లి, నిన్ను నువ్వు నా దగ్గరికి వస్తే నేను చూడకుండా ఎలా ఉంటాను చెప్పు? నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం నీకు ఇవ్వకుండా ఎందుకు ఊరుకుంటాను చెప్పు? ఇంతలా నేను ఇన్ని చెబుతున్నా సరే నీకు టెన్షన్ ఏమాత్రం తగ్గలేదు కదా. ఇంకా నీ మనసులో అదే భయం ఉంది కదా. భయపడకు, దిగులు పడకు. నీ Sai తండ్రి నీతోనే ఉన్నారు కదా, అస్సలు దిగులు పడకు. నీ కష్టాలు సమస్యలు అన్నీ కూడా నీ బాబాకి తెలుసు. ఇక నీ కష్టానికి తగ్గ పరిష్కారాన్ని కూడా నీకు ఏదో ఒక రూపంలో అందిస్తాను. ఇక ధైర్యంగా ఉండు బిడ్డా. జీవితంలో నీదైన రోజు వచ్చే వరకు నీది కాని మాట కొన్ని కొన్ని సందర్భాల్లో పడుతూనే ఉండాలమ్మా. అంత మాత్రాన నువ్వు దిగులు పడిపోతూ భయపడుతూ అక్కడే ఆగిపోతే ఎలా తల్లి చెప్పు? ధైర్యంగా ముందుకు వెళ్ళు, అన్నీ కూడా నీకు సవ్యంగా జరుగుతాయి బిడ్డా. చూడమ్మా, ఈ సమాజంలో నిన్ను కిందకి తొక్కడానికి నీ చుట్టూ వంద మంది వేల మంది ఉన్నా వెనకడుగు వేయకు. రక్షించడానికి నీ బాబా ఉన్నారు అని ధైర్యంగా ఉండు తల్లి. ఈ లోకంలో ఏం జరిగినా సరే ఒక కారణం ఉంటుందమ్మా. అలా ఎందుకు అప్పుడు ఉంటుందో, అలా ఎందుకు అప్పుడు అలా జరిగిందో ఆ విషయం మాత్రం జరిగేటప్పుడు ఇప్పుడు నీకు తెలియకపోవచ్చు, కానీ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా తెలుస్తుంది తెలుస్తుంది. అన్నిటికీ కాలమే సమాధానం చెబుతుంది. అప్పటి వరకు కాస్త ఓపికతో ఉండు బిడ్డ, మిగతావన్నీ నేను చక్కబెడతాను. ఏం జరిగినా సరే అంతా నీ మంచికే అని అనుకో. నా బాబా నాకు మంచే చేస్తారు అని నమ్ము. అన్నీ సవ్యంగా జరుగుతాయి. దేనికి భయపడకు తల్లి. సత్యం వైపే నడువు, నీకు అంతా శుభమే జరుగుతుంది. ఎంత కష్టమైనా నిజం మాత్రమే మాట్లాడు. ఎందుకంటే నిజం అనే వెలుగు ముందు నింద అనే చీకటి ఎక్కువ కాలం నిలబడదమ్మా. అందుకే ఎవరో ఏదో అన్నారు అని బాధపడుతూ అక్కడే కూర్చోకు. కాలమే వారికి తగిన రీతిలో వారికి బుద్ధి చెబుతుంది. నువ్వు ప్రశాంతంగా ఉండు తల్లి. చూడమ్మా, ఈ ప్రపంచంలో నీకోసం ఇప్పుడు ఎవ్వరూ లేకపోవచ్చు, రాకపోవచ్చు. కానీ నీ కష్ట సమయంలో కూడా నిన్ను వదిలిపెట్టి వెళ్ళను. నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారు. నీకు ఒక మంచి దారి కూడా చూపిస్తారు. అలానే నువ్వు వినాలి అనుకుంటున్న వార్త నీ చెవిన పడేలా చేస్తాను. నువ్వు వినేలా నేను ఆశీర్వదిస్తాను. ఎప్పుడైనా సరే తల్లి, నీకు అవసరం ఉన్నా లేకపోయినా సరే నువ్వు ఎప్పుడూ ఒకేలా ఉండు. నటించే బంధాలు ఎప్పటికీ కూడా శాశ్వతం కాదు అని గుర్తుపెట్టుకోమ్మా. కాబట్టి ఇకనైనా జాగ్రత్తగా ఉండు.
చింతించకు బిడ్డా, నీ భయం నీ విశ్వాసాన్ని అంతం చేస్తుందని గుర్తుంచుకో. నువ్వు నన్ను విశ్వాసంతో పిలిచావు కదా, మరి నిన్ను నేను ఎలా వదులుకుంటాను చెప్పు. జరగబోయేది జరిగేవి అన్నీ కూడా ముందుగానే నిర్ణయించబడ్డాయి. భయం వద్దు తల్లి, కేవలం నీ భక్తి చాలు. భయం అనేది నీ శక్తిని మొత్తం తినేస్తుంది. మరి భక్తి నీ మార్గాన్ని ఇంకా ఇంకా బలపరుస్తుంది. నువ్వు నాపై నమ్మకంతో ఉంటే ఖచ్చితంగా నేను మార్గం చూపించే తీరుతాను. నీ కర్మే నీకు మంచి ఫలితాలను ఇస్తుంది బిడ్డా, సంతోషంగా ఉండు. నా కృప ఎప్పుడూ నీపై ఉంటుంది. కష్టపడ్డావు అంటే ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది బిడ్డా. ఒక్క విషయం చెప్పనా తల్లి, ఈరోజు నువ్వు ఏదైనా పని చేసిన వెంటనే నీకు ఫలితం రాదు కదా. దానికంటూ కాస్త కష్టపడాలి కష్టపడాలి దానికంటూ కాస్త సమయం కేటాయించాలి. ఇక అయినా సరే విజయం రాకపోయినా ఏదో ఒక రోజు ఖచ్చితంగా వస్తుంది. నీకైన రోజున తప్పకుండా విజయం నిన్ను వచ్చి చేరుతుందమ్మా. ఇక నువ్వు భయపడుకు తల్లి, ధైర్యంగా ఉండు. ఇక ఇన్ని చెప్పాక కూడా నువ్వు ఇంకా భయపడుతున్నావా? ఎందుకు తల్లి? నేను నీ జీవితంలో అద్భుతం జరిపిస్తాను అని చెప్పాను కదా, ఖచ్చితంగా జరిపించే తీరుతాను. నువ్వు నా నామాన్ని పఠిస్తూ ఉండు, నా సచరిత్ర పారాయణం చేస్తూ ఉండు, నీకు కాస్తైనా మనశ్శాంతి దొరుకుతుంది. అలానే నువ్వు ఏం చేయాలో ఏం చేయకూడదో కూడా నీకు అన్నీ కళ్ళకు కట్టినట్లు కనిపిస్తాయి. నీకు తప్పకుండా విజయం వస్తుంది తల్లి. ఇకపై నువ్వు ఒకటి తర్వాత మరొకటి శుభవార్తలు వినబోతున్నావు. నా బిడ్డలు ఎప్పుడూ కూడా ఓడిపోరమ్మా, నేను అస్సలు ఓడిపోనివ్వను. అలానే నువ్వు ఆశించిన జీవితం పూర్తిగా నీ సొంతమవబోతుంది. నమ్మకంతో ఉండు తల్లి. నీ బాబా చెబుతున్నారు కదా, నీ శ్రమ ఎప్పటికీ కూడా వృధా కాదు. ఇకనైనా ధైర్యంగా సంతోషంగా ఉండు. ఎప్పుడూ నీకు తోడుగా అండగా ఉంటాను. ప్రశాంతంగా ఉండు తల్లి. ఈ నీ బాబా నీకు తోడు ఉండగా ఇక నువ్వు భయపడవచ్చా చెప్పు? నీకైన శుభవార్తని నేను తెస్తున్నాను, సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. అలానే చాలామంది కూడా ఎగ్జామ్స్ రాసి చాలా టెన్షన్ పడుతూ ఉంటారన్నమాట. బాబా ఏమవుతుందో, రిజల్ట్ ఏమవుతుందని చెప్పి కంగారు పడుతూ ఉంటారన్నమాట. ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్ గుర్తుంచుకోండి, కంగారు పడితే ఇక్కడ మన ఆరోగ్యమే పాడవుతుంది. కాబట్టి అంతా బాబా మీద భారం వేసి మీరు కాస్త ప్రశాంతంగా ఉండండి. ఖచ్చితంగా మీకైన ఫలితం అనేది తప్పకుండా వస్తుందన్నమాట. బాబాగారు ఇదే ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియజేస్తున్నారు. ఈ పరీక్షలు రాసి చాలామంది టెన్షన్కి గురవుతున్నారు. అలానే చాలామంది బాధపడుతూ కంగారు పడుతూ ఉన్నారన్నమాట. అలా ఎవ్వరూ కూడా అస్సలు ఉండకండి. బాబాగారు మనతో ఉన్నారు కదా, ఇక మనకెందుకు చెప్పు దిగులు. సంతోషంగా ఉన్నామంటే ఖచ్చితంగా మన లైఫ్లో మంచి మార్పు వస్తుంది. అలానే మనం కోరుకున్న మంచి ఉద్యోగం వస్తుంది, మన జీవితం కూడా మారుతుంది. సో ఇక మరి చూసారు కదండి, ఈరోజు బాబాగారు చెప్పిన సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.